అండి అందరికీ నమస్తే. ఎవరైనా సరే మన వీడియోను ఫస్ట్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే తప్పకుండా ఒక లైక్ ఇచ్చుకోండి. ఈరోజు మన కర్రీ వచ్చేసి టమాటా చారు అనమాట. టమాటా చారుకు కావాల్సింది ఫస్ట్ అయితే టమాటాలు ఇంకో ఇలా నాలుగు ముక్కలు చేసుకొని ఉడికించుకోవాలి. బాగా ఉడికించుకొని కొంచెం దానికి ముందుగా మనం కొంచెం చింతపండు నానేసుకోవాలి. అలాగే తర్వాతవి ఇంకా చెప్తాను. ఇవి ఒక టెన్ మినిట్స్ టమాటాలు ఉడికిన దాకా మంచిగా ఉడికించుకోవాలి. రైట్
ఫ్రెండ్స్, ఇప్పుడు ఆ ఉడికిన టమాటాలని ఇలా పిసుకోవాలన్నమాట మెత్తగా. ఎంత మెత్తగా అంటే లైక్ మిక్సీ లాగా. సో ఇప్పుడు అన్నయ్య అదే చేస్తున్నాడు. పాపం కాలుతున్నట్టుంది, అయినా జస్ట్ వీడియో కోసం ఇలా యాక్టింగ్ చేస్తున్నాడు. చూడండి ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో. ఇక్కడ ఇక్కడ చూడండి అన్నయ్య ఎంత నీట్గా పనిచేస్తున్నాడో. మా రూమ్లో ఎక్కువ పనిచేసే వ్యక్తి వచ్చేసి ఈయనండి. మీ రూమ్లో కూడా ఇలా ఎవరైనా ఉంటే వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి షేర్ చేయండి. ఇది పొద్దున్న లేచినప్పటి కాంచి పని పని అంటాడు, ఏంటో అదే అర్థం కాదు నాకు. ఇక్కడనేమో ఈయన అసలు ఇంకా వంట విషయానికి వస్తే అసలు ఎవరికి అవకాశం కూడా ఇయ్యడు అన్నయ్య, అంత మంచి వంటకాడు అనమాట. సో ఫ్రెండ్స్, ఇది వీడియో ఇక్కడ, ఇది మళ్ళీ ముందుకు సాగుతుంది, ఇలాగే చూడండి. చూడండి మనకు ఎల్లిపాయలు, మనం మీకు అందరికీ తెలిసిన విష విషయమే, మీకు అందరికీ తెలిసిన విషయమే ఇది. ఏంటంటే మనం మన చారులో ఎప్పుడైనా మనం అల్లం వేసుకోం కాబట్టి జస్ట్ ఇలా ఎల్లిపాయలు నీట్గా చేసేసుకొని దంచుకోవాలన్నమాట. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. సో మేము కొంచెం బ్యాచిలర్ కాబట్టి ఇలా చిన్నది తెచ్చేసుకున్నాము. సో మీ ఇంట్లో ఒకవేళ మిక్స్ ఉన్నా దాంతో మీరు చేసుకోవచ్చు అన్నమాట. చూడండి ఇలా వడగొట్టుకుంటున్నాము మేము దాన్ని. ఆ గింజలు లేకుండా చేయడానికి అన్నయ్య చాలా ప్రయత్నిస్తున్నాడు. చూసారు కదా అన్నయ్య ఇప్పుడు ఎప్పుడైతే మేము పి పిసుక్కున్న చారులోనే సో ఆ కారం వేసేసి మొత్తం కలిపేస్తున్నాడు అనమాట. ఎందుకంటే ఆ చారు నీట్గా అది ఎవాల్వ్ అయిపోతుంది.
చిటికెడు కారం, చిటికెడు పసుపు, చిటికెడు జీలకర్ర.
సో నాకు వెనకటికి మా నానమ్మ చేసిన ఫీలింగ్ వస్తుందన్నమాట. అప్పుడు మా నాన్నమ్మ కూడా ఇలాగే కారం మొత్తం అందులోనే క కలిపేసేసి బాగా ఇలా రోల్ చేసేది అనమాట. సో ఇప్పుడు మళ్ళీ అన్నయ్య ఆ పాత రోజుల్ని గుర్తుకు తెస్తున్నాడు. చూడండి ఎలా ఎలా నవ్వుతున్నాడు అందమైన ముఖంతో. రైట్, అగో చూస్తున్నాడు, స్మైల్ ఇస్తున్నాడు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక పోపు ఒకటే బ్యాలెన్స్ ఉంది, మీకు తెలిసిందే కదా.
బౌల్ పెట్టేసుకొని ఆయిల్ పోసుకుందాం. చారే కాబట్టి ఆయిల్ తక్కువనే ఉంటుంది. దీంట్లో.
అది భయ్యా. ఉందా అది ఇట్లా తక్కువ ఇంకా అట్లా ఉండని, అది ఏం చేస్తాం.
చిటికెడు ఉప్పు, సారీ పసుపు, చిటికెడు ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. కలపంగానే పసుపు రంగు కలర్ అవుతాయి అవి. వెల్లిపాయ, కొద్దిగా నూనె పోయి పైన అలా నూనె ఉంది అసలు
ఏం తినవు
పొద్దున్న తింటారా?
అంతే ఇంకా.